నమస్తే, welcome to Y News.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరైటర్ తమరాణ సత్యనారాయణ. తొలకరి పలకరించింది. అడపాదడపా వర్షాలు పడుతూనే ఉన్నాయి. పంపా జలాశయం నిండుకుండలా తొణికిసలాడుతుంది. ఈ ఖరీఫ్లో పంపా ఆయకట్టుకు డోకా ఉండబోదు. అన్నదాతలు ఖరీఫ్కు సన్నద్ధమవుతున్న నేపథ్యంలో రైతుల అవసరాలను గుర్తెరిగిన ప్రభుత్వ విప్ యనమల దివ్య, ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ పంపా నీటిని పంట కాలువలకు విడుదల చేయాలని ఆదేశించారు. ఎమ్మెల్యేల సూచనల మేరకు సీనియర్ నేత యనమల రాజేష్, పంపా ప్రాజెక్ట్ చైర్మన్ భైరవర్జుల చందు సాగునీటి సంఘాల ప్రతినిధులతో కలిసి నీటి విడుదలకు ముహూర్తం ఫిక్స్ చేశారు. అన్నవరంలోని పంపా రిజర్వాయర్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సీనియర్ నేత యనమల రాజేష్, ప్రాజెక్ట్ చైర్మన్ భైరవర్జుల రామచంద్రమూర్తి ప్రత్యేక పూజలు చేసి పంపా నీటిని విడుదల చేశారు. ఓ మోస్తారు వర్షాలు పడుతుండటంతో జలాశయం నీటి మట్టం ఆశాజనకంగానే ఉంది. ప్రస్తుతం 94 అడుగులకు నీటి మట్టం చేరుకుంది. ఇన్ఫ్లో 30 క్యూసెక్లు ఉండగా ఇవాల్టి నుంచి కాల్వలకు 40 క్యూసెక్లు విడుదల చేశారు. ఆకుమడుల కోసం ఈ నీటిని విడుదల చేస్తామని, వరి నాట్లు ఆరంభ సమయానికి నీటి పరిమాణం పెంచుతామని ప్రాజెక్ట్ చైర్మన్ చందు, పంపా అధికారులు శేషగిరిరావు, సంతోష్, పద్మజ, శ్రీదేవి తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ వైస్ చైర్మన్ చందు, నాగం నాగబాబు, నేమాల నాగేశ్వరరావు, నరహరశెట్టి సూర్యప్రకాష్, జువ్వల దిండు, సోము చక్రం, బంటుపల్లి అన్వేష్, దోలం మురళీకృష్ణ, వెన్నా మురళి, యనమల గోవిందు, దేవర అప్పారావు, నంబరు అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ విప్ యనమల దివ్య గారి ఆశీస్సులతోటి, సత్యప్రభ గారి ఆశీస్సులతోటి పంప వాటర్ రిలీజ్ చేయడానికి ముహూర్తం పెట్టుకుని ఇవాళ 40 క్యూసెక్లు వాటర్ రిలీజ్ చేస్తున్నాం. ఆకుమళ్ళు పోసుకోవడానికి డిమాండ్ బట్టి ఈ గారు చెప్పినట్టు, డిఈ గారు చెప్పినట్టు కొంచెం కొంచెం పెంచుకుంటూ ఈ పంట పూర్తిగా ఏ రకమైన ఆటంకం లేకుండా పూర్తి చేయగలుగుతామని ఆశిస్తూ రెండో పంటకు కూడా నీరు ఇవ్వడానికి సాయశక్తులా కృషి చేస్తాం.
నా పేరు Seshagiri Rao, executive engineer, YA division, Peddapuram. ఈరోజు పంపా రిజర్వాయర్ నుంచి నీటి విడుదల చేయడానికి ఆ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ప్రస్తుతం 40 క్యూసెక్కులు నీటి విడుదల చేయడం జరుగుతుంది ఆకుమళ్ళు వేసుకోవడం కోసం. తర్వాత డిమాండ్ బట్టి ఒక 100 క్యూసెక్కుల వరకు పెంచడం జరుగుద్ది. వర్షం వస్తుంది కాబట్టి మనకి 40 క్యూసెక్కులతో ఆకుమళ్ళు వేసుకోవాలని రైతులందరినీ కోరడం అయింది.
సో ఇది ఈ పంటకి సరిపడగా మనకి నీళ్లు వస్తాయని వర్షాకాలం కాబట్టి ఆశిద్దాం. నెక్స్ట్ పంట కూడా మనం కొంత రిజర్వాయర్లో నీళ్లు ఉంచుకుని వచ్చే రబీకి కూడా మనం ఏర్పాటు చేసుకుందామని ఇందు మూలంగా తెలియజేయడం అండి. పంపా చైర్మన్ 2500 ఎకరం ఉందండి. ప్రస్తుతానికి ఆకుమళ్ళు వర్షాలు పడ్డాయి కాబట్టి ఆకుమళ్ళు వేసుకోవడానికి రైతులందరూ సమాయత్తం అయి ఉన్నారు. వాళ్ళకి మనం 40 నుంచి 60 క్యూసెక్కుల వరకు ఆకుమళ్ళకి ఇస్తాం. దమ్ముల టైంలో మాత్రం 100 నుంచి 150 వరకు ఇస్తాం. అది.
సబ్ డివిజన్ పిఠాపురంలో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్గా చేస్తున్నాను. ఇక్కడ పంపా రిజర్వాయర్ కూడా మేమే దీన్ని డిఈగా చేస్తున్నాం. ఇక్కడ మనకి సత్యనారాయణ స్వామి అనుగ్రహంతో మొత్తం మన రిజర్వాయర్లోకి వాటర్ అంతా కూడా ఇప్పుడు సమృద్ధిగా వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి మనకి ఆకుమళ్ళ వేసుకోవడానికి రైతులకి వాటర్ రిలీజ్ చేయడానికి ఈరోజు అందరూ కూడా హైయర్ అథారిటీస్ అందరూ కూడా నిర్ణయించారు కాబట్టి ఈ రోజు నుంచి వాటర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి తగినట్టుగా రైతులందరూ కూడా సమాయత్తమై సానుకూలంగా స్పందించి అన్నీ కూడా పంటలు వేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అదేవిధంగా నెక్స్ట్ రబీ సీజన్ కూడా మనం వాటర్ ఇవ్వడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తామండి. Thank you.